హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను ఒక ఇంట్రెస్టింగ్ అంటే ఒక ఇన్ఫర్మేషన్ అండి. అంటే చాలామంది అడుగుతున్నారండి, ఏమిటి అంటే అక్క మీరైతే బ్లౌజులు కుట్టి చూపిస్తున్నారు, కాకపోతే అసలు శారీ అనేది చూపించట్లేరు. సో శారీకి బ్లౌజ్ అనేది ఎలా మ్యాచ్ అవుతుంది, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఒక బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి మాకు అర్థం కావట్లేదు, కొంచెం శారీ కూడా చూపించండి అని చెప్తున్నారండి. సో నా దగ్గర ప్రజెంట్ శారీస్ లేవండి, నేను కొరియర్ చేయించుకోవాలి ఇంటి నుంచి, అంటే సో అన్నీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ నా దగ్గర శారీస్ అయితే లేవండి, కాకపోతే కొన్ని రోజుల్లో కొరియర్ అయితే వచ్చేస్తుందండి. అప్పుడు నేనేం చేస్తానంటే మీకు ఫస్ట్ శారీ అండ్ బ్లౌజ్ చూపించి ఆ తర్వాత దీన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే విషయం అయితే నేను మీకు క్లియర్గా చూ చెప్తాను ఫ్రెండ్స్. కాకపోతే కొందరండి ముందుగా ప్లాన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కొన్ని అవసరమైన టిప్స్ అయితే నేను కొన్ని మీకు చెప్తానండి. అదేమిటి అంటే ఫస్ట్ ఒక బ్లౌజ్ అయితే ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తానండి. సో అది మీకు అర్థమయ్యేలాగా ఉండాలి అంటే గాలిలో మాటలు చెప్పకుండా కొంచెం ఏంటంటే ఒక బ్లౌజ్ అనేది మీకు ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పడం వల్ల ఏంటంటే మీకు కూడా కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ అనేది అందరికీ తెలుసు కదండి, ఈ బ్లౌజ్ అన్నమాట. సో ఇది నేను మల్టిపుల్గా ఏ దేనికైనా మ్యాచ్ అయ్యేలాగా ఉండ ఉండాలి అనేసి నేనైతే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. అంటే ఎలా అంటే అన్ని బ్లౌజెస్ కూడా అన్నిటికీ మ్యాచ్ అయ్యేలా స్టిచ్ చేసుకున్నా బాగుండదండి. ఎందుకు అంటే కొన్ని శారీస్కి కొన్ని బ్లౌజెస్ వాటికి మాత్రమే పర్మనెంట్గా ఉంటేనే కొన్ని బాగుంటాయి, అలా కొన్ని స్టిచ్ చేసుకోవాలి. లేదు ఈ బ్లౌజ్ అనేది వేటికైనా మ్యాచ్ చేసుకునేలాగా మల్టీ యూజెస్ లాగా ఉండాలి అనుకునే బ్లౌజ్ కొన్ని ఉంటాయండి. ఆ కొన్ని వాటిని ఎలా ప్లాన్ చేసుకోవాలనేది మాత్రం నేను ఇక్కడ మీకు చెప్తాను, ఓకేనా. కొన్ని బ్లౌజెస్ అయితే పట్ శారీకి పర్టికులర్గా ఉండాలనుకునేవి వాటికే చేసుకోవాలండి. సో ఇప్పుడు గ్రీన్ ఉందండి, గ్రీన్ కలర్ అయినా బ్లాక్ కలర్ అయినా దాదాపు మ్యాక్స్ చాలా వాటికి ఈ రెండు కలర్స్ అనేది మీ దగ్గర ఉన్నాయనుకోండి, మీరు ఎన్ని చీరలైనా కానీ హాయిగా మేనేజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంత ఈజీగా కలిసిపోతాయండి గ్రీన్ ఒకటి బ్లాక్ ఒకటి. సో అందుకనేసి నేను గ్రీన్ అండి, ఈ గ్రీన్ అనేది వేటికైనా మ్యాచ్ అయిపోతుంది అనేసి నేనేం చేశానంటే దీనికి మల్టిపుల్గా యూజ్ అవ్వాలి మల్టిపుల్గా యూజ్ అవ్వాలి అని నేనైతే వీటికి మల్టీ కలర్ థ్రెడ్స్ అండి, ఏ కలర్ థ్రెడ్ అని కాకుండా ఇందులో అన్ని కలర్స్ థ్రెడ్ అయితే నేను యూజ్ చేసేసాను. సో ఫస్ట్ ఎలా ఆలోచించాలంటే ఫ్రెండ్స్, ఫస్ట్ బ్లౌజ్ కాదండి, ఫస్ట్ శా ఒక బ్లౌజ్ పీస్ అనేది మీరు తీసుకున్నప్పుడు ఫస్ట్ ఎలా ప్లాన్ చేసుకోవాలి. సో మీరు ఫస్ట్ ఒక డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. ఒక డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే, ఓకే ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ ఉంది, సో గ్రీన్ ఉంది, గ్రీన్ అనేది వేటికి కాంట్రాస్ట్, దేనికి అనేది మనం కాంట్రాస్ట్గా వాడుకుంటే బాగుంటుంది అనేది మీరు కొంచెం మైండ్లో కలర్స్ అనేది కొంచెం పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్రీన్ ఉంది, గ్రీన్కి ఏంటి కాంట్రాస్ట్గా కరెక్ట్గా అన్ని కాంట్రాస్ట్ కూడా బాగుండదండి. కొన్ని అనేది సూపర్ ఓకే కలర్ కాంబినేషన్ బాగుంది అనుకునే కొన్ని కలర్స్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ ఉందండి, గ్రీన్కి ఏంటిది red and black and baby pink, ఇంకా పింక్, ఇంకా ఎల్లో, ఇంకా హాఫ్ వైట్ కదండి. ఈ శారీస్ అనేది సిల్వర్, సిల్వర్ కూడా వీటికి గోల్డ్, వీటికి మాత్రం దాదాపు ఎలా అంటే ఒక గ్రీన్ అనే దానికి ఒక సిక్స్ సెవెన్ శారీస్ అండి పర్ఫెక్ట్గా అండ్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉండే కొన్ని కలర్స్ అయితే ఉంటాయి. సో అలా కొన్ని కలర్స్ నేను ఏం చే అలాంటప్పుడు ఏం చేయాలి అంటే సో మనకి ఏ ఏ కలర్స్ అనేది కాంబినేషన్ అనేది సూపర్గా ఉంటుంది, అలాంటి కలర్స్ని మనం ఏం చేయాలి అంటే బ్లౌజ్ పీస్కి మనము వాడుకోవాలన్నమాట. సో వాటికి ఎక్కడైనా కానీ ఇప్పుడు గోల్డ్ ఉందండి, గోల్డ్ నేను బీడ్స్ యూస్ చేశాను అండ్ రెడ్ కలర్ యూస్ చేశాను, పింక్ యూస్ చేశాను. అండ్ ఇందులో నేను బ్లాక్ అయితే యూస్ చేయలేదండి, ఎందుకంటే నాకు బ్లాక్ వేరే బ్లౌజ్ ఉంది కాబట్టి సో నేను బ్లాక్ అయితే యూస్ చేయలేదు, అది మీ ఇంట్రెస్ట్, మీ బ్లౌజ్ కాబట్టి. హాఫ్ వైట్ యూస్ చేశాను, పింక్ యూస్ చేశాను, రెడ్ యూస్ చేశాను అండ్ ఎల్లో యూస్ చేశాను, లైట్ ఎల్లో యూస్ చేశాను అండ్ హాఫ్ వైట్ యూస్ చేశాను. సో ఇన్ని కలర్స్ అయితే నేను అన్ని యూస్ చేసేసానండి. ఎందుకు అంటే ఇది మల్టిపుల్గా నేను వాడుకుందామని అనుకుంటున్నాను. సో ఇన్ని కలర్స్కి నేను మల్టిపుల్ ఒక బ్లౌజ్ అయితే ఉండాలి. టక్కున ఏదన్నా సడన్గా మనం ఏదైనా శారీ నచ్చిందనుకోండి, సో ఒక్కొక్క దానికి బ్లౌజ్ పీస్ అనేది బాగుండదండి, ఒక్కొక్క దానికి బ్లౌజ్ పీస్ అనేది సూపర్గా వస్తుంది. సో బాలేని వాటికి మళ్ళీ స్టిచ్ చేయించి మళ్ళీ blouse work ఇదంతా రిస్క్ ఎందుకు పెట్టుకోవాలి అనేసి ఒక్కొక్కప్పుడు దేనికైనా మ్యాచ్ చేయాలి. ఓకే, టక్కున ఏదైనా శారీ కొంటున్నాం, ఏదైనా ఫంక్షన్కి అర్జెంటుగా వెళ్ళాలి అనుకున్నప్పుడు టక్కున దేనికైనా మ్యాచ్ చేసుకునేలాగా ఒక బ్లౌజ్ అయితే ఉండాలి అనేసి నేనైతే దీన్ని స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. ఈ ఐడియా కనుక మీకు నచ్చితే మీరు ఫాలో అయిపోండి. సో గ్రీన్ అనేది చాలా వాటికి ఉంటుందండి కాంట్రాస్ట్గా, అండ్ కలర్ కాంబినేషన్ చూడడానికి కూడా సూపర్గా ఉండాలి, అది చూసుకొని కుట్టుకోవాలండి. సో గ్రీన్ అనేది చాలా వాటికి మ్యాచ్ అవుతుంది కాబట్టి నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. ఇది మనందరికీ తెలిసిన బ్లౌ తెలిసిన బ్లౌజే అండ్ మన వీడియోస్ కూడా చాలా ఉన్నాయి ఈ బ్లౌజ్కి. మనం కుట్టిన ఫుల్ వీడియో కూడా ఉందండి, ఎవరికైనా కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్, కావాలంటే చూసుకోండి. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి బ్లాక్ కూడా అండి. బ్లాక్ కూడా చాలా వాటికి కాంట్రాస్ట్ ఉంటుంది. ఎల్లో కానీ ఆరెంజ్, ఎల్లో ఆరెంజ్ గ్రీన్ ప్రతి ఒక్కటి అండి. బ్లాక్కి స్పెషల్గా ఈ కలర్ అనేది మెన్షన్ చేయడానికి అయితే ఉండదు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. కాకపోతే నా దగ్గర కొన్ని శారీస్ ఉన్నాయి, నేను పర్టికులర్గా వాటికి మాత్రమే నేను మ్యాచ్ చేయాలనుకున్నాను. Gold and red and black ఈ త్రీ వాటికి నాకు త్రీ చాలండి. ఓన్లీ త్రీ వాటికి అయితే నేను దీనికి మ్యాచ్ చేయాలనుకున్నాను కాబట్టి నేను ఆ త్రీ కలర్స్ అనేది దీనికి నేను యూస్ చేశాను. సో మిర్రర్స్ అనేది షైనింగ్ ఉంది కాబట్టి నేను లైట్ ఎల్లోకి వాడుకోవచ్చు, లైట్ పింక్కి వాడుకోవచ్చు, నేను దేనికైనా వాడుకోవచ్చు. సో బ్లాక్ అనేది అంత పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి నేను దీనికి మిర్రర్స్ అనేది ప్రిఫర్ చేశాను. సో నేను దేనికైనా వాడుకోవచ్చు అండి, అందుకనేసి నేను ఈ బ్లౌజ్ అయితే ఇలా మ్యాచ్ చేసుకున్నాను. ఫస్ట్ అనేది క్లాత్ తీసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది కలర్ అనేది దేనికి కాంట్రాస్ట్ ఉంటుంది అనేది ఫస్ట్ ఆలోచించుకోవాలండి. ఆ కలర్స్ అనేది మీరంతా లిస్ట్ చేసిన తర్వాత ఇందులో పర్ఫెక్ట్ ఓకే ఈ కలర్ కాంబినేషన్ చూడడానికి సూపర్గా ఉంది అనిపించేలా ఏ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందో దానికనేసి మీరు బ్లౌజ్ అనేది మ్యాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇదన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను కుట్టిన బ్లౌజ్ కాకుండా ఫ్రెండ్స్ నేను ఇప్పుడు కుట్టబోయే బ్లౌజెస్ అండి. అంటే నేను కొన్ని ప్లేన్ బ్లౌజెస్ అయితే తీసుకున్నానండి. ఇవి వేటికి కలర్ కాదు, ఇదొకటి అండ్ ఇదొకటి ఫ్రెండ్స్ ప్లేన్ బ్లౌజ్ అండి. ఈ ప్లేన్ బ్లౌజులు అనేది ఏంటంటే నేను మామూలుగా విడిగా క్లాత్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి వేటికి మ్యాచింగ్ కాదండి, కాకపోతే నేను ఫ్యూచర్లో కొన్ని శారీస్ ఏమైనా ఉంటే మ్యాచ్ చేయాలి. సో అలా నేను వీటిని ఎలా ప్లాన్ చేసుకుంటున్నానో ఇప్పుడు మీకు నేను చెప్తాను.
సో ఈ బ్లౌజ్ వచ్చేసి మెరూన్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో టూ are three డేస్లో ఈ వీడియో అయితే మీకు వస్తుందండి. ఆల్రెడీ వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో ఇది బ్లూ బ్లౌజ్ ఉంది కదండి, సో బ్లూ బ్లౌజ్ లాగా కుడుతున్నాను అన్నమాట. ఇప్పుడు ఇది మెరూన్ అండి. నేను విడిగా పీస్ అయితే మీకు వీడియో చూపించడానికి అనేసి నేను విడిగా పీస్ అయితే తీసుకున్నాను, బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ అండి. త్రీ హండ్రెడ్కి నాకు మీటర్ పడింది. కొంచెం క్లాత్ అనేది షైనింగ్ బాగుందనేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ క్లాత్, ఇప్పుడు నేను దీనికి మెరూన్ అండి, క్లాత్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ అన్నమాట. ఇప్పుడు నేను దీనికి దీన్ని కొన్ని ఎగ్జాక్ట్ కనీసం ఒక ఫోర్ శారీస్ కానీ నేను దీన్ని మ్యాచ్ చేయాలనుకుంటున్నాను. ఎలా, ఎందుకు అంటే నా దగ్గర పర్టికులర్గా దీనికి శారీ లేదండి పర్టికులర్గా నాకు. అండ్ మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చేసి నాకు ఏ శారీ కూడా లేదు. కానీ నేను దీన్ని ఫ్యూచర్లో కనీసం ఒక ఫోర్ are five saris కానీ నేను మ్యాచ్ చేయాలి అనుకుంటున్నాను. అప్పుడు నేనేం చేయాలి అంటే మెరూన్ వేటికి కాంట్రాస్ట్ ఉంటుంది, చాలా కలర్స్ ఉంటుందండి మెరూన్ కాంట్రాస్ట్. కాకపోతే అందులో నాకు పర్ఫెక్ట్గా కొన్ని కాంబినేషన్స్, ఓకే ఈ కలర్ కాంబినేషన్ అనేది చూడడానికి సూపర్గా ఉంది అనిపించాలి. అలాంటిది నేనేం చేశానంటే ఒకటి సిల్వర్ అండి, సిల్వర్ ఒకటి హాఫ్. సో సిల్వర్ కాబట్టి నాకు వేరే శారీ ఉంది, సో నేను లైట్ అన్నమాట. సిల్వర్కి నేను దీన్ని ఎలాగో నేను యూజ్ చేయను. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ వైట్, హాఫ్ వైట్కి మెరూన్ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ఒకవేళ నేను హాఫ్ హాఫ్ వైట్ అనేది పట్టు శారీ తీసుకున్నాను అనుకోండి, సో ఈ బ్లౌజ్ అనేది నేను మ్యాచ్ చేయవచ్చు. అందుకనేసి నేను దీంట్లో ఏం చేశానంటే హాఫ్ వైట్ అండి, చూడండి హాఫ్ వైట్ అనేది ఇక్కడ పైపింగ్ అనేది యూస్ చేశాను, గొలుసు కుట్టు. అండ్ హాఫ్ వైట్ అనేది లోపలనే మొత్తం బీడ్స్ అనేది నేను యూస్ చేస్తున్నాను ఆల్రెడీ. సో హాఫ్ వైట్ అనేది ఇది పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి. కలర్ కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది కాంట్రాస్ట్గా. సో నెక్స్ట్ వచ్చేసి ఒకటి హాఫ్ వైట్, నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి గోల్డ్. గోల్డ్కి మెరూన్ అనేది సూపర్ ఉంటుందండి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ గోల్డ్ అయిపోయాక నెక్స్ట్ లై ఎల్లో, అంతే కదండి. సో గోల్డ్కి అనేది కాంట్రాస్ట్ ఉంటుంది కాబట్టి నేనేం చేశానంటే ఇందులో మొత్తం gold colour thread and gold colour beads అనేది యూస్ చేస్తున్నాను. సో దీన్ని నేను ఏం చేయొచ్చు అంటే గోల్డ్ కలర్కి పర్ఫెక్ట్గా యూస్ చేసుకోవచ్చండి. ఎగ్జాక్ట్ మ్యాచ్ అవుతుంది. గోల్డ్ కలర్ శారీ కానీ ఉన్నా హాఫ్ వైట్ శారీ కానీ ఉన్నా ఈ బ్లౌజ్ ఏంటంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. సో ఇందులో నేను హాఫ్ వైట్ అండ్ ఇవి యూస్ చేస్తున్నాను కాబట్టి నేను దీన్ని సిల్వర్కి కూడా నేను యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎప్పుడైనా వేసుకోవాలి అనుకుంటే మాత్రం నేను దీన్ని సిల్వర్కి కూడా వాడుకోవచ్చు అండ్ ఎల్లోకి కూడా వాడుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఈ వర్క్ అనేది సేమ్ ఎలాగో మీకు చూపిస్తున్నాను, రొటీన్గా ఎందుకు అదే బ్లౌజ్ అనేసి నేను కొంచెం డిఫరెన్స్ అయితే చేస్తున్నాను. దానివల్ల ఏంటంటే నేను దీన్ని ఫోర్ శారీస్కి వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఫోర్ కలర్స్కి అనేది నేను దీన్ని ప్లాన్ చేసి కుడుతున్నాను అనమాట. సో ఈ ఐడియా కనుక మీకు నచ్చితే మాత్రం మీరు ఇలా ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ ఒక బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్న తర్వాత ఈ కలర్కి ఏ కలర్ అయితే ఎగ్జాక్ట్ కాంట్రాస్ట్ ఉంటుంది, చూడడానికి లుక్ బాగుండాలండి. అలా ఎగ్జాక్ట్గా కాంట్రాస్ట్ ఉండే కలర్స్ ఏముంటాయో చూసుకోండి, దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి. క్లాత్ మంచి క్లాత్ అండి, కాకపోతే ఈ క్లాత్ పేరు అనేది నాకు తెలియదు ఫ్రెండ్స్, సో అడగకండి. మంచి క్లాత్ అండి, పెట్టుబడికి పెట్టిన క్లాత్ అండి ఇది. కాకపోతే బాగుందనేసి నేనైతే స్టిచ్ చేయించుకున్నాను. సో ఇప్పుడు ఇది కనకాంబరం కలర్ ఫ్రెండ్స్. కనకాంబరం కలర్కి కొన్ని కాంట్రాస్ట్ అనేది బాగుంటుందండి. Black and green and blue ఇంకా కొన్ని అండి, చాలా వాటికైతే ఇది కాంట్రాస్ట్ సూపర్ ఉంటుంది. సో ఇది నేను బోట్ నెక్ అయితే పెట్టించి కుట్టించుకున్నాను friends. Boat neck back open అండి, ఇది వచ్చి పెట్టి కుట్టించుకున్నాను. కాకపోతే ఇది నేను ఫ్యూచర్లో ఎప్పుడైనా వర్క్ చేద్దామన్నట్టు కుట్టు కుట్టించి ఈ బ్లౌజ్ అనేది నేను స్టిచ్ చేయించి దాదాపు వన్ ఇయర్ అవుతుందండి. కానీ నేను దీనికి ఎలాంటి వర్క్ అయితే చేయలేదు. కానీ ఫ్యూచర్లో ఇక చేస్తాను కావచ్చు. అలాంటప్పుడు నేను దీనికి ఏం చేస్తానంటే కనీసం ఒక four or five four or five శారీస్కి నేను దీనికి మ్యాచ్ అయ్యే విధంగా నేను దీన్ని స్టిచ్ చేయాలి. అంటే ఆపోజిట్గా నేను దాదాపు దీన్ని blue or black or green వాటికి నేను మ్యాచ్ చేయాలనుకుంటున్నానండి. సో నేను వాటికి మ్యాచ్ అయ్యే విధంగా నేనేం చేస్తానంటే దీన్ని ప్లాన్ చేసుకుంటానన్నమాట. అప్పుడు దీన్ని నేను కుట్టేటప్పుడు ఎలా ప్లాన్ చేస్తాననేది మీతో షేర్ చేసుకుంటానండి. సో అలా కాంట్రాస్ట్ అనేది ఓన్లీ కాంట్రాస్టే కాదండి, ఓన్లీ కాంట్రాస్ట్ మాత్రమే చూసుకోవద్దు. కాంట్రాస్ట్ కలర్లో ఓకే లుక్ చూడడానికి కలర్ కాంబినేషన్ బాగుంది అని ఏ కలర్ కాంబినేషన్ అయితే బాగుంటుందో ఆ కలర్ కాంబినేషన్ అనేది మీరు యూస్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో అనేది మీకు నేను యూస్ఫుల్ అనుకుంటున్నాను ఫ్రెండ్స్. యూస్ఫులేనండి. ఎందుకు అంటే చాలామందికి ఆ థాట్ అనేది రాదన్నమాట, ఏదికి ఏది కాంట్రాస్ట్, ఏ కలర్కి ఏది బాగుంటుంది. సో నేను కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిందానేనండి. సెర్చ్ చేసి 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 ఇప్పుడు కొంచెం ఓకే చెప్పగలను అన్న ఒక థాట్ అండి. సో ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.